Hello yes friends, welcome to DNR Academy. APPSC group 2 mains test series సంబంధించి ఈ వీడియోలో మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ డిస్కస్ చేద్దాం. ఇవి ఒక 3 మాక్ టెస్ట్లు ఉండేవి. ఈ మాక్ టెస్ట్లో మనకి ఏంటంటే ఒక some important previous year questions base చేసుకునే ఎంసీక్యూస్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో మనం అవి డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వచ్చే ప్రయత్నించండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. A bill for the purpose of creating of new states in India must pass. అంటే మన ఇండియాలో కొత్త రాష్ట్రాలను క్రియేట్ చేయాలంటే ఆ బిల్లు ఏ రకంగా పాస్ అవ్వాలని అడుగుతున్నారు. A simple majority in parliament and ratification not less than 2/3 of states. అంటే పార్లమెంట్లో సింపుల్ మెజారిటీ పాస్ చేస్తూ ఏవైతే టోటల్ స్టేట్స్ దాని 2/3 of the states అనేవి మనకి అప్రూవ్ చేయాలని చెప్తున్నారు. Simple majority. Third, ఈ 2/3 majority in parliament and ratification by the not less than మనకి 2/3 ఆఫ్ the states. ఇక్కడ చూడొచ్చు మనకి ఫస్ట్ ఆప్షన్లో సింపుల్ మెజారిటీ ఉంది. ఇక్కడ ఏంటంటే మనకి 2/3 ఆఫ్ మెజారిటీ ఉంది పార్లమెంట్లో, 2/3 వంతు మెజారిటీ. లాస్ట్ ఆప్షన్ వచ్చి నన్, పైవేది కాదు. సో మన ఇండియాలో ఒక బిల్ పాస్ చేయాలంటే మనకి పార్లమెంట్ అనేది సింపుల్ మెజారిటీతో మనకి అప్రూవ్ చేస్తే సరిపోతుంది. Next question, in which issue the following Rajya Sabha and Lok Sabha has equal powers. అంటే ఏ అంశంలో రాజ్యసభ మరియు లోక్సభకి ఈక్వల్ స్టేటస్ ఉంటుందని చెప్పి అడిగారు. సో ఆప్షన్స్ చూద్దాం. రాజ్యాంగ సవరణలోన, ప్రభుత్వాన్ని తొలగింపు, మనీ బిల్లు ప్రవేశపెట్టడం, in the creation of all India services. So option చూసుకుంటే రిమూవల్ ఆఫ్ గవర్నమెంట్ అనేది మనకి Rajya Sabha no role, it's Lok Sabha. Money bill కూడా మన లోక్సభలో ఇంట్రడ్యూస్ చేయాలి. And creation of service exclusive మనకి రాజ్యసభ యొక్క power. So correct answer is option 1. Next question, which neighbouring country is first citizenship. అంటే భారతదేశానికి మనకి బోర్డర్లోని ఏ కంట్రీ మొదటి పౌర సవరణ బిల్లును ప్రవేశపెట్టిందని చెప్పి చెప్తున్నారు. ఆప్షన్స్ చూద్దాం. Bangladesh, Myanmar, Nepal and Sri Lanka. So the correct answer is Nepal. Next question, which country has passed the gender recognition reform bill? లింగ గుర్తింపు సంస్కరణ బిల్లును ఆమోదించిన దేశం ఏది? So the options are England, Scotland, Italy and Switzerland. So the correct answer is Scotland. When the government ownership in public sector undertakings is diluted. అంటే గవర్నమెంట్కి ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లో గవర్నమెంట్ ఒక వాటాని తగ్గించుకున్నప్పుడు దాన్ని ఏమంటారని అడిగారు.
ప్రైవేటీకరణ, ప్రజల పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీనా, డిస్ఇన్వెస్ట్మెంటా, డిఫ్లేషనా? చూడవచ్చు, ఆప్షన్స్ చూడవచ్చు. So the correct answer is disinvestment. Next question, privatization includes, ప్రైవేటీకరణ అనగా sale of public enterprises to the private sector, disinvestment and public participation of private sector in the management of public enterprises. అంటే ప్రభుత్వ సంస్థలు ప్రైవేట్ రంగాన్ని విక్రయించడమా, ఈక్విటీలో పెట్టుబడుల ఉపసంహరణ మరియు ప్రైవేట్ రంగ భాగస్వామ్యం అని అడుగుతున్నారు. So the option is option D, all are the correct answers, అన్నీ సరిపోయినాయి. Which one of the following is an important driver of economic growth which helps to sustain the high growth rate, increasing productivity, major source of non-debt and financial resource and employment generation? ఈ క్రింది వాటిలో ఏది ఎకనామిక్ గ్రోత్కి యూజ్ అవుతూ హై గ్రోత్ రేట్ ప్రొవైడ్ చేస్తూ ప్రొడక్టివిటీని పెంచుతుంది, నాన్ డెట్ని క్రియేట్ చేస్తుంది అండ్ ఫైనాన్షియల్ రిసోర్స్ ఇస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుంది. సో ఇది దేనికి సంబంధించింది అని అడిగితే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల, సులభతర వ్యాపారమా, మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామా, స్టార్టప్ ఇండియా? అంటే ఇది దేనికి సంబంధించిందంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. సి. భారతదేశంలో బీటీ కాటన్, బీటీ పత్తి ఉంది, బీటీ కాటన్ వంటి ఏదైనా జన్యుపరంగా మార్పు చెందిన పంటల సాగు కోసం జెనెటిక్ ఇంజనీరింగ్ ఆమోద కమిటీ దీనికి అవసరం. ఇది ఏ మంత్రిత్వ శాఖ కిందకు వస్తుందని అంటున్నారు. సో మీరు చూడొచ్చు, అగ్రికల్చరా, సో ఇది అగ్రికల్చర్ రిలేటెడ్ అగ్రికల్చరా, ఇట్లా ఎన్విరాన్మెంటా, కామర్స్ అండ్ ఇండస్ట్రీ, ఎందుకంటే ఇది ఒక కమర్షియల్ క్రాప్ కాబట్టి మనకి, లేదంటే రూరల్ డెవలప్మెంటా. So the option is environment, forest and climate change. So మీరు చూడొచ్చు, ఇండియాలో ఏదైనా సరే ఒక జెనెటిక్ ఐటమ్ అనేది అప్రూవల్ పొందాలంటే అది మెయిన్గా ఇది జియాక్, జెనెటిక్ ఇంజనీరింగ్ అప్రూవల్ కమిటీ యొక్క అప్రూవల్ తీసుకోవాలి. ఇది major important. National Tiger Conservation Authority ఇది headed by Prime Minister and tiger conservation mandate for the Wild Life Protection Act. ఈ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ అనేది మనకి ప్రైమ్ మినిస్టర్ హెడ్గా ఉంటానంటున్నారు. సో ఇది ఆప్షన్ is wrong. ఇది Minister of Environment, Forest and Climate Change దీనికి హెడ్గా ఉంటారు. ఇది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ 1972 కింద ఏర్పాటు చేయబడింది. So the option is only 2.
Blue carbon has assumed the significance in the carbon mitigation strategies. Which of the following is not documented in the much effect? Blue carbon అనేది మనకి కార్బన్ మిటిగేషన్ స్ట్రాటజీస్గా యూజ్ అవుతుంది. సో ఈ క్రింద వాటిలో ఏది బ్లూ కార్బన్ అంటే కార్బన్ మిటిగేషన్ స్ట్రాటజీగా వర్క్ అవుతుందని అంటున్నారు. అంటే మనకి ఏదైనా కార్బన్ తగ్గించాలనుకుంటే అది బ్లూ కార్బన్గా మనకి కానీ యూజ్ కన్వర్ట్ చేస్తూ ఒక కార్బన్ మిటిగేషన్ స్ట్రాటజీ యూజ్ చేస్తారు. కింద వాటిలో దేనికి అటువంటి ఆప్షన్ లేదంటున్నారు. మ్యాంగ్రూవ్సా, సీగ్రాసా, మైక్రో ఆల్గేసా లేదా కోరల్సా అంటున్నారు. సో వీటన్నిటికీ ఆప్షన్ ఉంటుంది except corals. This is wrong. So ఇవి 10 క్వశ్చన్స్. మనం నెక్స్ట్ మాక్కి వెళ్దాం. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. రైట్ టు ప్రైవసీ ఇది protected and intrinsic part of right to life and personal liberty. Which of the following correctly right to privacy అనేది అంటే గోప్యత, వ్యక్తిగత భద్రత అనుకోవచ్చు, వ్యక్తిగత స్వేచ్ఛ. Intrinsic part of right to life and personal liberty. So the article A article కిందకి వస్తుంది అంటున్నారో ఇది తెలిసిన క్వశ్చనే. Article 21 of the Puttaswamy judgment, right to life and personal liberty, right to privacy, right to privacy, Puttaswamy judgment. Next, ఈ క్రింది వాటిని పరిగణించండి. విద్యా హక్కు, ఇక్కడ ఇంగ్లీష్లో చూద్దాం ఒకసారి, ఈజీగా ఉంటుంది. Right to education and right to equal access to public service and right to privacy. So the following are the universal declaration of human రైట్స్లో ఇవి పై వాటిలో ఇవి మెన్షన్ చేస్తానని అడుగుతున్నారు. ఇది కొంచెం ఇంపార్టెంటే, ఎందుకంటే మనకి పాలిటీ ఉంది. సో బట్ ఏంటంటే universal declaration of human rights కోసం అడిగారు. సో ఇది మనకి పై వాటిలో దేన్ని ఇండికేట్ చేస్తుంది అంటున్నారు. So the option is all, right to education and right to food and right to equal access to public. So ఇవన్నీ కూడా ఒక వ్యక్తి, ఒక పర్సన్ యొక్క మనకి మ్యాండేటరీ సర్వీసెస్. సో ఇవన్నీ కూడా మనకి యూడిహెచ్ఆర్లో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదాలు పరిష్కరించే భారత సుప్రీంకోర్టు పరిధి దేని పరిధిలోకి వస్తుంది? అంటే సుప్రీంకోర్టు కొన్ని జ్యూరిడిక్షన్స్ ఉంటాయి, అడ్వైజరీనా, అప్పిలేట్నా, ఒరిజినలా, రిట్ జ్యూరిడిక్షన్ అనేది. సో మనకి చూడొచ్చు సుప్రీంకోర్టు యొక్క జ్యూరిస్డిక్షన్స్. సుప్రీంకోర్టు రిట్స్ అనే మనకి ఆర్టికల్ 32 ప్రకారం రిట్స్ ఇష్యూ చేస్తుంది. ఒరిజినల్ అప్పిలేట్ అడ్వైజరీ అంటే ఆర్టికల్ 143 ప్రకారం మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మనకి సుప్రీంకోర్టు అనేది అడ్వైజరీ ఇస్తుంది. సో ఇది మెయిన్గా ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వివాదాలు వచ్చేసరికి మనకి సారీ, ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ కింద వస్తుంది మనకి original jurisdiction. Next with reference to Gram Nyayalaya Act, మనకి ఇది లోకల్ బాడీ గవర్నెన్స్ కింద వస్తుంది. As per the Gram Nyayalaya Act only civil cases deal చేస్తారు, బట్ not criminal case అంటున్నారు. It allows local social actors as mediators and reconciliators. So ఈ చట్టం ప్రకారం ఏంటంటే సివిల్ కేసులు మాత్రం విచారిస్తుంది, క్రిమినల్ కాదంటున్నారు. So this is wrong. Both civil and criminal cases వీళ్ళు డీల్ చేస్తారు. స్థానిక సామాజిక సోషల్ యాక్టివిటీస్ని మీడియేటర్స్కి అలౌ చేస్తుంది. So this is right. So the option is 2. భారతదేశంలో పన్ను కేటాయింపు రాజ్యాంగ నిబంధన ప్రకారం రాష్ట్రాలు ప్రత్యేకంగా విధించి మరియు వసూలు చేసే పన్ను ఏదంటారంటే ఎక్స్క్లూజివ్లీ ఫర్ స్టేట్ అని, అంటే స్టేటే లెవీ చేస్తూ స్టేట్ గవర్నమెంటే విధిస్తూ స్టేట్ గవర్నమెంటే వసూలు చేసే పన్ను. జిఎస్టీ సెంట్రల్ గవర్నమెంట్ విధిస్తుంది, CGST, IGST and SGST. Income tax central government, land revenue and corporation, this is exclusive central government. మనకి సెంట్రల్ గవర్నమెంటే విధిస్తూ సెంట్రల్ గవర్నమెంటే కలెక్ట్ చేసుకుంటుంది. సో ల్యాండ్ రెవెన్యూ వచ్చేసరికి భూమి ఇస్తూ ఇది స్టేట్ గవర్నమెంట్కి వస్తుంది. So option is C. GST ఇది కింద వాటిలో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా జిఎస్టీని అమలు చేశారంటున్నారు. సో ఆర్టికల్ 101 అందరికీ తెలిసిందే, article 101. Which in the following capital account in the balance of payment. So మీకు తెలిసిందే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్లో క్యాపిటల్ అకౌంట్లో ఏముంటాయి అంటున్నారు. విదేశీ రుణాలు, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, విదేశంలో వచ్చే రెమిటెన్స్, విదేశం నుంచి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్. సో దీనిలో చూసుకుంటే మనకి విదేశీ, this is right, this is also right, foreign portfolio this is, but this is wrong. Remittances అనేవి మనకి క్యాపిటల్ అకౌంట్ కింద ఉండవు. So the option is 1, 2, 4. Which are the following are the above the causes of acid rain? Acid rain కోసం కాజే పై ఎలిమెంట్స్ ఏంటని అడుగుతున్నారు మనకి. పై వాటిలో ఆమ్ల వర్షానికి ఏవి కారణమవుతున్నారు? So oxides of nitrogen and sulphur. So carbon dioxide కాదు, నైట్రోజన్ ఓకే, ఓజోన్ కాదు, and sulphur dioxide. So oxides of nitrogen and sulphur. So the option is nitrogen sulphur, nitrogen sulphur 4. So 2 and 4. Next question, a powerful eye irritation so in smoke is then option. Actually ఏంటంటే ఐ ఇరిటేషన్కి దేనివల్ల వస్తుందని అంటున్నారు. ఓజోన్ వలన, సల్ఫర్ డయాక్సైడ్ వలన, కార్బన్ డయాక్సైడ్, లేదంటే peroxy acetyl nitrate means PAN. So the correct answer is PAN. PAN వల్ల మనకి I irritation అనేది వస్తుంది. సో మనం నెక్స్ట్ మాక్ టెస్ట్లోకి వెళ్దాం.
సో మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి పీడీ యాక్ట్ ఇది. సో ఒక్క నిమిషం. పార్లమెంట్ అనర్హత నిరోధక చట్టం 9050 ప్రకారం ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ నుండి ఆధారంగా అనేక పోస్టులు మినహాయించింది. పైన పేర్కొన్న చట్టం 5 సార్లు సవరించబడింది. భారత రాజ్యాంగంలో ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే పదం బాగా నిర్వచించబడింది అంటున్నారు. సో దీనిలో కరెక్ట్ అయిన స్టేట్మెంట్స్ ఏమని చూద్దాం. సో దీనిలో ఎప్పుడు కూడా మన కాన్స్టిట్యూషన్లో ఈ ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ని మన కాన్స్టిట్యూషన్ డిఫైన్ చేయలేదు. సో ఇది 5 సార్లు సవరించబడింది, this is right. ఇది కూడా అనేక పోస్టులు మినహాయించింది. So this is also correct. So మనకు ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ని నిర్వచించలేదు. So option 1 is correct. క్రింది వాటిలో గవర్నర్ రాష్ట్రం వెలుపల ప్రముఖ వ్యక్తిగా ఉండాలని, తీవ్రమైన రాజకీయ సంబంధాలు లేకుండా ఉండాలని, ఇటీవల కాలంలో రాజకీయాల్లో పాల్గొనకూడదని ఎవరు రిపోర్ట్ ఇచ్చారని చెప్తున్నారు. ఏ కమిటీ సూచించిందని? ఫస్ట్ ఏఆర్సీనా, రాజమన్నార్ కమిటీయా, సర్కారియా కమిషనా, NCRW national commission for review of working constitution. So the correct answer is Sarkaria commission చెప్పింది గవర్నర్ అనేది అవుట్ ఆఫ్ స్టేట్ పర్సన్ ఉండాలని. 9th schedule, 9వ షెడ్యూల్ ఏ భారత ప్రధానమంత్రి కాలంలో ప్రవేశపెట్టిందని అంటున్నారు. So the option A Jawaharlal Nehru, option B Lal Bahadur Shastri, Indira Gandhi, Morarji Desai. So the option is Jawaharlal Nehru. Land reform సంబంధించింది. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తనకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే హక్కును కల్పిస్తుంది అంటున్నారు. ఆర్టికల్ 19, 21, 25, 29. సో ఇది మత స్వేచ్ఛ, education related, right to life, freedom of free speech and expression. So article 21. Article 21 అనేది మనకి వ్యక్తిగత స్వేచ్ఛను సూచిస్తుంది. Which article of Indian constitution to the Indian foreign policy? Indian foreign పాలసీని ఏ ఆర్టికల్ సూచిస్తుంది అంటున్నా? Article 380, article 312, article 60 and article 51. Sorry, so option is article 51. This finance commission సూచిస్తుంది, ఇది ప్రెసిడెంట్ సంబంధించి సూచిస్తుంది. This is called article 320 trade సంబంధించి సూచిస్తుంది. Which of the following is not consider the subsidiary box of the agriculture world trade అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో కొన్ని సబ్సిడీస్ ఉంటాయి, క్రింద వాటిలో అది ఏ సబ్సిడీకి చెందంది అని అడుగుతున్నారు. మనకి green box, blue box, amber box, white box అని. సో ఈ 3 అయితే ఉంటాయి, వైట్ బాక్స్ అయితే ఉండదు. So option is D, white box subsidies అయితే ఉండవు. ఇప్పుడు చూడండి, లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అని ఏంటని అడుగుతున్నారు. The ratio of unemployed population to work force, the ratio of employment and willing to working age population.
The ratio of unemployed to unemployed, the ratio of workforce to working age population excluding disguised unemployment అంటున్నారు. అంటే పని చేయని వాళ్ళు, పని లేని పని చేస్తున్న వాళ్ళ, అదొక ఆప్షన్. తర్వాత ratio of employed youth and willing to work ఇదొక option. The ratio of employed to unemployed ఇదొక option. Working population with disguised unemployment అంటారు. సో మనకి లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటే employed and willing to work force working age, okay, not unemployed. So option B the correct answer. Which of the following national action plan for climate change, మనకి ఇది దీనికోసం అడుగుతున్నారు. ఇది భారతదేశంలో మెజారిటీ ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి, వాతావరణ దుర్బలం తగ్గించడానికి, అధిక వృద్ధి రేటును కొనసాగించడానికి ఇది ఇండికేట్ చేస్తుందని చెప్పి 2006లో 14లో స్టార్ట్ అయింది అంటున్నారు. సో మనకి ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2000, ఇది స్టేట్మెంట్ 2 is wrong, ఎందుకంటే ఇది 2008లో స్టార్ట్ అయింది, 2014 కాదు. సో నెక్స్ట్ క్వశ్చన్, COP27 దేని రిలేటెడ్గా ఉందని చెప్తున్నారు. సో రష్యా యుక్రెయిన్ వారా, లేదంటే టెర్రరిజమా, క్లైమేట్ చేంజ్ are Interpol కోసం అడుగుతున్నారు, international criminal police organisation. So COP summit అంటే మనకి క్లైమేట్ చేంజ్ని బేస్ చేసుకుని పెడతారు. బేసిక్గా కాప్ సమిట్స్ అంటే మనకి క్లైమేట్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్ కోసం ఎక్కువగా కాప్ సమిట్స్ ఉంటాయి. So according to climate change performance index మన ఇండియా ర్యాంక్ ఎంత అని అడుగుతున్నారు. భారతదేశం ఏ ర్యాంక్ చేరుకుంది అంటున్నారు, 7th, 8th, 9th, 10th అని. So the correct answer is 8th. సిసిపిఐలో India rank వచ్చి ప్రజెంట్ 8th ఉంది 2023 కల్లా. సో ఇవండి మనకి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్. కమింగ్ వీడియోస్లో కూడా రిమైనింగ్ టెస్ట్లు కూడా మనం కవర్ చేద్దాం. సో thank you అండి, thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన DNR academy YouTube channel subscribe చేయండి. Thank you.